ఎల్బీనగర్ నియోజకవర్గంలో హయత్ నగర్ శాఖ నూతన సిపిఐ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలా, నియంతృత్వం ఉండాలా, ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలు ఎంతో ముఖ్యమైనవని చాడ వెంకటరెడ్డి అన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, పౌరులు తమ ప్రాథమిక హక్కులను కోల్పోతారని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో జతకట్టి కేసీఆర్ నియంత పాలనను గద్దె దించామని అన్నారు. అదేవిధంగా దేశంలో ఇండియా కూటమిలో సిపిఐ పార్టీకి కీలకంగా పనిచేస్తున్నామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈటీ నరసింహ, అదేవిధంగా hyderabad జిల్లా కార్యదర్శి ఛాయాదేవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆంధోజు రవీంద్రచారి, అదేవిధంగా సిపిఐ హయత్ నగర్ మండల కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి, సహాయ కార్యదర్శులు శ్రీదేవి సక్రు, అదేవిధంగా పార్టీ శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల బాధ్యులు పాల్గొన్నారు.
ఇప్పటికే 3 విడతల ఎన్నికలు ముగుస్తూ ఉన్నాయి. ఇంకో 4 విడతల ఎన్నికలు కొనసాగాల. జూన్ 4వ తారీఖు నాడు కౌంటింగ్ జరగబోతా ఉన్నది. ఇవాళ నుంచి తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉన్నది. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు బాటలేసేవి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలా లేదా నియంతృత్వం ఉండాలనే రెండు సవాళ్ళ మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయితే బీజేపీ ఎన్డీఏ మాత్రం 400 సీట్లు వస్తాయి మాకు, బ్రహ్మాండంగా మేము రాజ్యం వెళ్తాం, మేము మాత్రం మొత్తం అవసరం అనుకుంటే రాజ్యాంగాన్ని మారుస్తాం. ఇప్పటిదాకా ఎట్లయితే పరిపాలన చేసిండ్రో మళ్ళీ ఇదే నియంతృత్వం, ఇదే కార్పొరేటీకరణ, ఇదే ప్రైవేటీకరణ, అలాగే ఇంకా మొత్తం మీద అన్ని రకాల కూడా ప్రజా వ్యతిరేకత అవలంబిస్తాం అనేటువంటి ధోరణితో పోతా ఉన్నది. ప్రజల చర్చ జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని మారిస్తే ఇంకా భవిష్యత్తు అంధకారమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పేర్కొన్నటువంటి పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు కూడా అవి రద్దయిపోతాయి. ప్రశ్నించే గొంతుకలకు అవకాశమే లేదు. వాళ్ళ అసలు స్వరూపం బయటపడతా ఉంది.